థంబ్నెయిల్ చూసి మేమేదో విరాట్ కోహ్లీని హేట్ చేస్తున్నామని బ్లైండ్గా ఫిక్స్ అయిపోకండి. కానీ క్రికెట్ మీద, ఆ ఆట లోతుల మీద పూర్తిగా అవగాహన లేని కొందరు సోషల్ మీడియాలో చేస్తున్న అర్ధజ్ఞాన కామెంట్స్ ఇవి. నిన్న రాజస్థాన్తో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ 183 స్కోర్ చేస్తే అందులో కోహ్లీ 113 not out, 157 strike రేట్తో batting చేశాడు. మిగతా బ్యాటర్లంతా కలిసి 122 స్ట్రైక్ రేట్తో మాత్రమే 59 పరుగులే చేశారు. ఇక్కడే తెలుస్తుందిగా తప్పంతా ఎక్కడ జరిగిందో. కానీ కొందరు మాత్రం కోహ్లీ సెంచరీ కోసం ఆడటం వల్లే స్కోర్ తక్కువ వచ్చిందంటున్నారు. అదే కోహ్లీ చివరిదాకా లేకపోయి ఉండుంటే అసలు ఈ మాత్రమైనా వచ్చేదా అన్నది పెద్ద డౌట్. మంచి ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చింది. ఫాఫ్ డూప్లెసిస్ అనుకున్నంత వేగంగా ఆడలేకపోయాడు. ఎన్నో ఆశలు పెట్టుకున్న మ్యాక్స్వెల్, గ్రీన్ మరోసారి నిరాశపరిచారు. గత మ్యాచ్లో అదరగొట్టిన లోమ్రోర్ అసలు ఈ మ్యాచ్లోనే లేకుండా పోయాడు. అవతలి ఎండ్ నుంచి సపోర్ట్ కరువైనప్పుడు చివరిదాకా ఉండి ఆర్సీబీ కనీసం 183 స్కోర్ చేయడానికి ఏకైక కారణమైన విరాట్ కోహ్లీని సెల్ఫిష్ అందామా? నిజంగా స్టాట్స్ కోసమే ఆడాడు అందామా? అసలు అనగలమా? లేదా అసలు నిజం ఎక్కడుందో గ్రహిస్తామా? ఇంకెన్నాళ్ళు కోహ్లీ ఒక్కడే ఈ ఫ్రాంచైజీని మోస్తాడని అతనిపై జాలి, సింపతి చూపిద్దామా? ఆర్సీబీ ప్రస్తుత పరిస్థితిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.